రోజునే దేవుని యొక్క నిబంధన కిందకు వచ్చేస్తున్నారు. త్రూ the circumcision, సున్నతి ద్వారా ఎనిమిదో రోజున దేవుని యొక్క నిబంధన కిందకు వచ్చేస్తే వారికి ఏం తెలుసు? ఎనిమిదో రోజు ఉన్నటువంటి పసిబిడ్డకు ఏంటండి ఆ పసిబిడ్డకు సున్నతి ద్వారా ఎందుకు నవ్వుతున్నారు? బాల్య వివాహంతో సమానం. చిన్నపిల్లలుగానే వివాహాలు చేసేస్తారు. భర్త అంటే ఏంటో తెలియదు, భార్య అంటే ఏంటో తెలియదు, సంసారం అంటే తెలియదు, దాంపత్యం అంటే తెలియదు. అలాంటి పరిస్థితుల్లో నీ చిన్న బిడ్డ దేవుని యొక్క నిబంధన కిందకు వెళ్ళిపోతున్నాడు. కాబట్టి తల్లిదండ్రులకు దేవుడిచ్చినటువంటి హెచ్చరిక ఏంటి అని అంటే, వాడికి నువ్వు నేర్పించాలి. చిన్న బిడ్డకి ఏం చేయాలి? నేర్పించాలి. ఇంటి పరిసరాలంతా కూడా దేవుని యొక్క జ్ఞానంతో నింపబడి ఉండాలి. తండ్రి ఇదేంటి అని అడిగితే నువ్వు దేవుని గురించే మాట్లాడేటట్టుగా నీ ఇంటి పరిసరాలు ఉండాలి. అర్థమవుతుందా? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో దేవుడిచ్చినటువంటి హెచ్చరిక అది. ఇక క్రొత్త నిబంధనకు వస్తే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచమంటున్నారు. పెంచుతున్నామా? అవును, పెంచుతున్నామా? తల్లిదండ్రులు పెంచుతున్నారా? తాతయ్య అమ్మమ్మలు పెంచుతున్నారా? తాతయ్య నానమ్మలు పెంచుతున్నారా? అసలు పెంచుతున్నారా? మాసాలు మోసి కన్నానని ఆవిడ అంటది. కానీ వాళ్ళకి విద్యా బుద్ధులు చంపించి వాళ్ళకి అవసరతలు తీర్చి అన్ని విధాలా వాళ్ళని నేను సాకుతూ ఉన్నాను, సంరక్షిస్తూ ఉన్నాను, పోషిస్తూ ఉన్నానని ఇతను అంటాడు. కానీ అసలు ఒక బిడ్డ గర్భంలో రూపుదిద్దుకోవటానికి దేవుడు పడేటటువంటి శ్రమను గురించి ఆలోచించేవారు లేరు. నేను నవమాసాలు మోసేశానని ఈవిడంటది. నా ప్రేమ ఏమి లేకుండా ఒక ఆవిడ గర్భవతి అయిందా? ఆ తర్వాత కన్న తర్వాత ఆ బిడ్డలను పోషించాల్సినటువంటి, సంరక్షించాల్సినటువంటి, వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించాల్సినటువంటి వాళ్ళు నేనే కదా సాధించాల్సింది అని ఇతను అనుకుంటాడు. కానీ బిడ్డను ఒక తల్లి గర్భంలో ప్రవేశపెట్టడానికి, అక్కడ రూపుదిద్దబట్టడానికి, కాలము పరిపూర్ణమైన తర్వాత ఒక బిడ్డగా, ఒక పసికందుగా ఈ భూమి మీద ఉద్భవించడానికి దేవుని యొక్క శ్రమ ఏంటో ఎంతవరకు ఆలోచిస్తున్నామంటారు? ఈ మధ్య డెలివరీలు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆలోచన ఉందంటారా? ఆలోచన ఉందంటారా?